రామకోటి ప్రాంగణంలో ఆదివారం ఏలూరు లయన్స్ క్లబ్ జిల్లా అధ్యక్షులు ఎంజేఎఫ్ లయన్ మానేపల్లి రామారావు ఆధ్వర్యంలో ప్లాటినం పర్ల్స్ లయన్ అధ్యక్షులు డాక్టర్ శ్రీమతి చందనచే నూట పన్నెండు మందికి పరీక్షలు నిర్వహించి అవసరం ఉన్న వారికి మందులు, పేస్టులు ఇచ్చి తగిన సలహాలు, సూచనలు ఇచ్చారు. నలభై ఎనిమిది మంది విద్యార్థులు పరీక్షల అనంతరం బిస్కెట్ ప్యాకెట్లు కూడా ఇచ్చారు. ఎవరైనా తమ హాస్పిటల్కి వచ్చిన వారికి ఫీజు లేకుండా మిగిలిన వైద్యానికి కూడా రాయితీతో కూడిన సేవలు అందిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమానికి ఎంజేఎఫ్ లయన్ పద్మావతిని ప్రారంభించారు. మరియు బొలిశెట్టి సురేష్ కుమార్, పిల్లి పండ్రీనాథ్, పరస శ్రీనివాసరావు, ఎం వెంకటేశ్వరరావు, ఎం విఠల్ వచ్చిన వారికి సేవలు అందించారు.
Eluru Lions Club district chairman Manepalli Ramarao. నేను ప్రతి ఆదివారం ఇక్కడ ఒక మెడికల్ క్యాంపు గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఉచిత దంత వైద్య శిబిరం మా ప్లాటినం పెరల్స్ ప్రెసిడెంట్ డాక్టర్ చందన గారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ చాలామందికి దంత సమస్యలు ఉన్నాయి. ఏ హాస్పిటల్కి వెళ్ళినా చాలా వేలకు వేలు అడుగుతున్నారు. అది దృష్టిలో పెట్టుకుని ఆవిడ కూడా ముందుకొచ్చారు, నేను సర్వీస్ చేస్తానని చెప్పి. ఈ కార్యక్రమంలో సుమారుగా ఒక నూట పది మంది దాకా పాల్గొంటున్నారు. వీరందరికి కూడా పరీక్షలు చేసి ఆ పేస్ట్లు, ట్యాబ్లెట్స్ ఇక్కడ అవసరం ఉన్నాయని కూడా ఇస్తున్నారు. ఇంకా ఏదైనా అవసరమైతే హాస్పిటల్కి వస్తే అతి తక్కువ ఛార్జీలతోటి చేస్తారు. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఉంటే వారిని కలవచ్చు, మా మమ్మల్ని కలిసినా పర్లేదు. అలాగే గత పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి I camp పెడుతున్నాం. వచ్చే ఆదివారం I camp నూట యాభై మంది వస్తున్నారు. ప్రతి క్యాంపులో కూడా ఇరవై మంది ఆపరేషన్కి వెళ్తున్నారు. ఇప్పటికి సుమారుగా తొమ్మిది వేల మందికి చేయించాం. అది ఎంతో కూడా పవిత్రమైన కార్యక్రమం, దాంట్లో కూడా అందరూ పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమానికి నాకు పండ్రీనాథ్ గారు, వెంకటరామయ్య గారు ఇలా చాలామంది మనకు సహకరిస్తున్నారు. వీళ్ళందరి సహకారంతో నేను ఈ కార్యక్రమం ముందుకు సాగుతుంది. అలాగే ప్రతి ఆదివారం ఏదో ఒకటి, ఈ నెల ఆఖరిగా ఆదివారం, లాస్ట్ ఆదివారం ఇరవై ఎనిమిది హైదరాబాద్ ఏ ఏవిఎస్ హాస్పిటల్ వారిచే వెరికోసిస్ చాలా ఖరీదైన పరీక్షలు అయ్యి అది కూడా అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.